tdp janasena అభ్యర్థుల ప్రకటన తర్వాత వారి బలహీనత బయటపడిందని అన్నారు మంత్రి అమర్నాథ్. సంక్షేమాన్ని చూసి ఓట్లేయండని cm jagan అడుగుతుంటే మా పొత్తులు చూసి ఓట్లేయండని tdp janasena అడుగుతోందని అన్నారు అమర్నాథ్.
నిన్న కూడా ఎక్కడెక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైనటువంటి డిస్టర్బ్ మాకు వాస్తవానికి మాకు సంబంధం లేనటువంటి అంశం. కాకపోతే వారి కూటమి ప్రకటించినటువంటి సీట్లు చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే కేవలం వారి బలహీనతలు మాత్రమే కనబడ్డాయి తప్ప ఎక్కడ బలం కనబడలా. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నేను గడిచినటువంటి 5 సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధిని చూసి ఓటేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని కోరుతా ఉంటే మా పొత్తుల్ని చూసి ఓటేయండి అని చెప్పి వారిద్దరు కోరుతా ఉన్నారు. చాలా తేడా ఉంది దానికి. నిన్న కూడా ఎక్కడెక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైనటువంటి డిస్టర్బ్ మాకు వాస్తవానికి మాకు సంబంధం లేనటువంటి అంశం. కాకపోతే వారి కూటమి ప్రకటించినటువంటి సీట్లు చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే కేవలం వారి బలహీనతలు మాత్రమే కనబడ్డాయి తప్ప ఎక్కడ బలం కనబడలా. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నేను గడిచినటువంటి 5 సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధిని చూసి ఓటేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని కోరుతా ఉంటే మా పొత్తుల్ని చూసి ఓటేయండి అని చెప్పి వారిద్దరు కోరుతా ఉన్నారు. చాలా తేడా ఉంది దానికి.